రేపే వరుదిని ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క ఆకు తింటే చాలు మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి దరిద్రం తొలగిపోతుంది ఇలా తినడం వల్ల మీ దేహం వజ్రంలా మారుతుంది మంచి ఆరోగ్యం చేకూరుతుంది ఈ రోజు ఎవరైతే ఇలా తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది మరి వరుదిని ఏకాదశి రోజు తప్పకుండా తినవలసిన ఆ ఆకు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం చైత్రమాసం బహుళ ఏకాదశినే వరుదిని ఏకాదశి అని పిలుస్తారు ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది ముందుగా వరుధిని ఏకాదశి గురించి శాస్త్రాల్లో చెప్పిన దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం పాండవులు ప్రతి ఏకాదశికి ఉపవాస దీక్షలో ఉంటారు ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా పలుకుతాడు శ్రీకృష్ణ పరంధామ జనార్దన అచ్యుత చైత్రమాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి దాని మహిమ ఎటువంటిది దాని గొప్పతనం ఏమిటో చెప్పండి అని కోరాడు దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్పాడు ఓ ధర్మరాజా చైత్రమాసం బహుళ ఏకాదశినే వరుదిని ఏకాదశి అని పిలుస్తారు ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు ఈరోజు ఎవరైతే వరుదిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు అలాంటి వారు పదివేల సంవత్సరాలు తపస్సు చేయడంతో సమానం అంతేకాదు సూర్యగ్రహణ సమయంలో సువర్ణదానం చేసిన మహాపుణ్యం వారికి కలుగుతుంది ఈరోజు భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పాపాలన్నీ తొలగిపోతాయి సౌభాగ్యం చేకూరుతుంది ఓ ధర్మరాజా మానవుల సమస్త పాపాలను హరించే వరుదుని ఏకాదశి వ్రత మహత్యం వల్లే పరమశివుడి నుంచి ఉద్భవించిన భైరవుడు తన చేతికి అంటుకున్న బ్రహ్మదేవుడి నుంచి విముక్తిని పొందాడు అంతేకాదు ఈ వ్రత మహత్యం వల్లే మాందాత చక్రవర్తి స్వర్గాన్ని పొందాడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి సమస్త కోరికలు నెరవేరతాయి ఓ ధర్మరాజా ఈరోజు అన్నదానం వల్ల కలిగే పుణ్యం వర్ణించలేము దాని గురించి చెప్తాను విను గుర్రాన్ని దానం చేసిన దానికంటే ఏనుగును దానం చేయడం శ్రేష్టం ఏనుగును దానం చేయడం కన్నా భూమిని దానం చేయడం శ్రేష్టం భూమిని దానం చేయడం కన్నా నువ్వులను దానం చేయడం ఇంకా శ్రేష్టం నువ్వుల కన్నా బంగారం దానం చేయడం ఇంకా శ్రేష్టం బంగారు దానం కన్నా అన్నదానం మిక్కిలి శ్రేష్టమైనది మరియు గొప్పది కాబట్టి ధర్మరాజా ఈరోజు అన్నదానం వల్ల పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు స్వర్గలోకంలో ఉండే ముక్కోటి దేవతల ఆశీర్వాదం దక్కుతుంది ఈ ఏకాదశి రోజు జూదం పాచికలు పేకాట గవ్వలో ఆడకూడదు తాంబూలం వేసుకోకూడదు ఇతరులపై నేరం మోపకూడదు కోపంతో ఉండకూడదు మాంసాహారం తినకూడదు అసత్యం ఆడకూడదు ఈరోజు ఎప్పుడైనా సరే మీకు వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది ముక్తి లభిస్తుంది అంతేకాదు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి ఈ భూమి మీద సకల ఐశ్వర్యాలు కలిగేలా మహావిష్ణువు దీవిస్తాడు ఓ ధర్మరాజా పూర్వం వరోధిని అనే ఒక అప్సరస ఉండేది ఆమె ఈ వ్రతాన్ని ఆచరించి పాపాలను పోగొట్టుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొంది సన్మార్గంలో నడిచింది ఈ అప్సరస కుబేరుడి ఆస్థానంలో ఒక నర్తకీమణి ఈ అందమైన వరోధిని అప్సరస ఒకసారి కుబేరుడి ఆస్థానంలో నాట్యం చేస్తూ భోగాలపై మమకారం పెరిగి ఆలోచనలు ఎక్కువై నాట్యం లైతప్పి తప్పుగా నాట్యం చేయసాగింది తరువాత తన తప్పును తెలుసుకుని చైత్రమాసం బహుళ ఏకాదశి రోజు వ్రతాన్ని ఆచరిస్తే పాపం తొలగిపోతుంది అని తెలుసుకుని ఆ విధంగా ఉపవాసం జాగరణ ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందింది కాబట్టే రోజుకు వరుదిని ఏకాదశి అనే పేరు వచ్చిందని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియజేశాడు కాబట్టి ధర్మరాజా ఇటువంటి పవిత్రమైన రోజున మానవులు వృధాగా కాలం గడపకుండా శ్రీమన్నారాయణుడికి దగ్గరగా ఉంటే శ్రేష్టమైన జ్ఞానం మోక్షం కలిగి సమస్త పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఐశ్వర్యం వృద్ధవుతుంది పాపం చేశాము ఎలా పోతుంది అని బాధపడే మానవులు ఈరోజు అంటే వరుదిని ఏకదశి రోజు వ్రతాన్ని ఆచరిస్తే సమస్త పాపాలు చిటికిన వేరుతో తీసేసినట్లు పోతాయి అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియచేశాడు ఈరోజు ఒక ప్రత్యేక విధంగా మీరు ఇంట్లో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి శ్రీ నారాయణల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు అలాగే గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేయండి ఇలా ఈరోజు స్నానం చేసి మీ ఇంటి గుమ్మానికి వేపాకులు కట్టండి ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రం రోగాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది ఎంతో విశేషమైన వరుదని ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా కొన్ని తులసి ఆకులను శ్రీ మహావిష్ణువు యొక్క ఫోటో ముందు ఉంచి ఆ తరువాత ఆ తులసి ఆకులను ప్రసాదంగా స్వీకరించండి ఈరోజు తులసి ఆకులు తినడం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది ఇలా చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి దరిద్రం తొలగిపోతుంది ఈ ఏకాదశ తిది శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంతటి విశేషమైన రోజు శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి అలాగే ఈరోజు తప్పనిసరిగా తులసి ఆకులు తినండి ఈ రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు అలాగే తినకూడదు ఈరోజు ఇలా ఆడవారు జాగ్రత్త పడండి ఈరోజు మాంసకూర వండితే అష్టదరిద్రాలు కలుగుతాయి ఇంట్లో పైసా మిగలదు సకల దేవతల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది ఈ ఏకాదశి రోజు సాత్విక ఆహారము అంటే ఆకుకూరలు తినవచ్చు కానీ మాంసాహారం తినకూడదు ఈ వరోధిని ఏకాదశి రోజు ఇంట్లో ప్రత్యేకంగా పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు కుటుంబ సమస్యలను చేసుకోవచ్చు ఈరోజు మీ ఇంట్లో లక్ష్మీనారాయణల చిత్రపటానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో కానీ లేదా మట్టి ప్రమిదల్లో కానీ ఆవునెయ్యి పోసి మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి అదేవిధంగా దళాలతో లక్ష్మీనారాయణను పూజించండి పసుపు చామంతి పువ్వులతో పూజ చేయండి ఎందుకంటే స్వామికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం ఈ పూజ చేసే సమయంలో ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి ఇలా చదువుతూ తులసి దళాలతో పూజ చేయండి అదేవిధంగా స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి వరుదిని ఏకాదశి రోజు పచ్చ లక్ష్మీ లక్ష్మీనారాయణ ఫోటోకు హారతి ఇస్తే అన్ని రకాలైన ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు అదేవిధంగా స్వామివారికి పటికీ బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి అదేవిధంగా ఈరోజు మీ ఇంట్లో పూసిన పుష్పాలతో లక్ష్మీనారాయణను పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి తులసిని కూడా పూజించాలి వరుదిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని చెబుతారు వరుదిని ఏకాదశి రోజు కొందరు శ్రీ మహావిష్ణు అవతారమైన వామనమూర్తిని పూజిస్తారు మరికొందరు శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తారు ఈరోజు మధురాష్టకం పఠిస్తే అష్ట కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని ప్రేమ సంతోషం ఐశ్వర్యం ఉంటుందని భావిస్తారు కష్టాల్లో ఉన్నవారు ఇదే రోజు గజేంద్ర మోక్షాన్ని పఠిస్తారు భక్తి ముక్తి కోసం విష్ణు సహస్రనామం పఠిస్తారు లేదంటే వింటారు కాబట్టి ఎంతో విశేషమైన వరుదిని ఏకాదశి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ